హాయ్ అండి. రేపటి నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ స్టార్ట్ అయిపోబోతుంది. ఇప్పటికే మనం కొన్ని టీముల గురించి మాట్లాడుకున్నాం, ఎవరెవరు ఎలా ఆడుతున్నారు, ఎవరెవరు ఎలా అవకాశాలు ఉన్నాయి ఛాంపియన్ ట్రోఫీలో అని. అలాగే ఈరోజు రెండు జట్ల గురించి మాట్లాడుకుందాం. ఒకటి కివీస్ జట్టు న్యూజిలాండ్, రెండు ఇంగ్లాండ్ జట్టు. ఈ రెండు జట్ల గురించి కూడా మాట్లాడుకుందాం. దీని గురించి మాట్లాడుకునే ముందు this is Suraga Sriram, cricket analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో క్రికెట్ రివ్యూలు కంటిన్యూస్గా వస్తుంటాయి, ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి వస్తాయి. అట్ the same time రాబోయే రోజుల్లో ఐపీఎల్కి సంబంధించిన రివ్యూలు కూడా వస్తుంటాయి. వేదాంత ఛానల్లో క్రికెట్ మాత్రమే కాకుండా అన్ని రకాల రివ్యూలు వస్తుంటాయి. సినిమాల రివ్యూలు, లేదంటే పొలిటికల్ రివ్యూలు, ఇక జీకేకి సంబంధించిన విషయాలు, అన్ని రకాల అంశాలు వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time మాకు ఓన్లీ క్రికెట్ కావాలనుకునే వాళ్ళకి క్రికెట్ వేదాంత ఛానల్ ఉంది, అది సబ్స్క్రైబ్ చేయండి. దాన్ని కూడా బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much. ఇక ఈరోజు మొదటి విషయం కివీస్ విషయానికి వస్తే న్యూజిలాండ్ జట్టు, ఇది కూడా ఒక రకంగా చోకర్స్ అనే చెప్పుకోవాలి. రౌండ్ రౌండ్ రాబిన్లో బాగా ఆడతారు. ఆ తర్వాత ఎట్లాగైనా సరే సెమీస్ వరకు, క్వార్టర్ ఫైనల్స్ బ్రహ్మాండంగా ఆడేస్తారు. సెమీస్ వరకు వస్తారు. సెమీస్లో మాత్రం పుసుక్కుని చతికిలు పడిపోతారు. ఇది ఈ జట్టు చరిత్ర, ఎక్కువ సార్లు జరుగుతున్న చరిత్ర. ఫైనల్స్కి రావడం అనేది చాలా తక్కువ సార్లు, ఎప్పుడో ఒకసారి ఫైనల్కి వస్తారు. ఒకసారి సరే ఛాంపియన్స్ ట్రోఫీ పేరు రాకముందు ఛాంపియన్స్ ట్రోఫీని ఒకసారి గెలిచినట్టున్నారు. అప్పుడు నాకౌట్ టోర్నమెంట్గా ఉంది, ఐసీసీ నాకౌట్ టోర్నమెంట్గా ఉన్నప్పుడు అది కూడా ఇండియా మీద గెలిచినట్టున్నారు. సరే ఎనీవే, కానీ ఇప్పుడు ఈ ఛాంపియన్స్ ట్రోఫీస్లో ఈ ట్రోఫీలో వీళ్ళ అవకాశాలు ఎంత అంటే, వీళ్ళు మెయిన్గా మన గ్రూప్లో ఉన్నారంటే ఇండియా ఉన్న గ్రూప్లోనే ఉన్నారు. వీళ్ళు ఆల్రెడీ మనని చావచేత కొట్టి ఆల్రెడీ మన మీద సిరీస్ని గెలిచారు ఈ మధ్యకాలంలోనే. మన ఆస్ట్రేలియాకి వెళ్ళకముందు మన ఇండియాలోనే వీళ్ళు మన చావచేత కొట్టి మన మీద సిరీస్ గెలిచారు. అది అయిపోతే ఊరుకున్నారా? వెళ్ళి పాకిస్తాన్లో లేటెస్ట్గా ట్రై సిరీస్ ఆడారు, South Africa and Pakistan Kiwis. అక్కడ సౌత్ ఆఫ్రికా మీద పాకిస్తాన్ మీద కూడా బ్రహ్మాండంగా ఆడి గెలిచేశారు లేటెస్ట్గా. ఇప్పుడు జరగబోతుంది ఎక్కడ టోర్నమెంట్ అంతా కూడా పాకిస్తాన్లోనే. ఇప్పుడు నిన్నటిదాకా వీళ్ళు ఆడింది పాకిస్తాన్లోనే. సో ఆ పాకిస్తాన్లో ఉన్న వాతావరణ పరిస్థితులన్నిటికీ ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉన్నారు. పాకిస్తాన్ మీద ఆల్రెడీ గెలుచున్నారు. పాకిస్తాన్ మన గ్రూప్లోనే ఉంది, వాళ్ళ మీద ఆల్రెడీ గెలిచేస్తున్నారు. సో ఆ విధంగా అడ్వాంటేజ్. మనం ఇండియా కూడా ఇదే గ్రూప్లో ఉన్నాం. నిన్నటిదాకా మన చావగొట్టి చితక చితక రేవు పెట్టి మనల్ని ఓడించి మనల్ని పంపించారు. సో ఆ విధంగా కూడా మన మీద అడ్వాంటేజ్ ఇప్పుడు కివీస్కుంది.
సరే, అలాగ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ మీద పెద్ద ఇష్యూ కాదు. సో ఈ ఏతావాత చూసుకుంటే ఈ గ్రూప్లో ఫేవరెట్ ఎవరయ్యా అంటే అసలు ఇండియా అసలు ఇండియా అనేది సరే ఛాంపియన్స్ ట్రోఫీలోనే ఫేవరెట్. కానీ ఈ గ్రూప్లో చూస్తే అసలు ఫేవరెట్ ఎవరయ్యా అంటే రికార్డు పరంగా చూసుకుంటే, లేటెస్ట్ రికార్డుల పరంగా చూసుకుంటే కివీస్. సో అందులో కివీస్కి మంచి అడ్వాంటేజ్ ఉంది. ఖచ్చితంగా ఈ గ్రూప్ దశను దాటి ఖచ్చితంగా సెమీఫైనల్ దాకా కూడా మళ్ళీ ఈ టోర్నమెంట్లో కూడా వెళ్ళే అవకాశం ఉంది. సెమీఫైనల్లో యాజ్ యూజువల్గా చతికిల పడతారా ఏంటి అనేది సరే అప్పుడు మాట్లాడదాం. మరి ఈ టీంలో గొప్ప గొప్ప ప్లేయర్లు ఎవరున్నా ఉన్నారా అంటే ఆన్ పేపర్ చూస్తే మాత్రం ఓహో అనే గొప్ప ప్లేయర్లు అయితే ఎవరు ఉండరు. కానీ టీమ్గా వీళ్ళు ఆడే విధానం ఏదైతే ఉందో, ఒక పట్టుదలతో ఆడే విధానం ఏదైతే ఉందో అది వీళ్ళని సెమీఫైనల్స్ దాకా చేరుస్తుంది. ఇప్పుడు కేన్ విలియమ్సన్ క్యాప్టెన్గా ఉన్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు, లేటెస్ట్గా కూడా మంచి స్కోర్లు చేశాడు. కేన్ విలియమ్సన్ నాయకత్వంలో మంచి విజయాలను సాధిస్తోంది. అలాంటి జట్టు ఖచ్చితంగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో వన్ ఆఫ్ the favourite అంటంలో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆస్ట్రేలియాకి పెద్ద ఆస్ట్రేలియా ఆల్మోస్ట్ బీ టీమే వస్తుంది కాబట్టి ఆస్ట్రేలియా గురించి అంత గొప్పగా ఎవరికి ఆస్ట్రేలియానా కివీస్ అంటే ఒక రకంగా కివీస్ అని మాట్లాడాలి. సౌత్ ఆఫ్రికానా కివీస్ అంటే లేటెస్ట్గా సౌత్ ఆఫ్రికా మీద గెలిచి కివీస్ గెలిచి రికార్డు కనిపిస్తోంది. సో సౌత్ ఆఫ్రికా వీక్నెస్లు ఏంటో కూడా లేటెస్ట్గా తెలిసిపోయినాయి కాబట్టి మళ్ళీ అదే పాకిస్తాన్లో మళ్ళీ ఆడుతుంది కాబట్టి సౌత్ ఆఫ్రికా కన్నా కూడా వీళ్ళే ఫేవరెట్ ఏమో అనిపిస్తుంది. ఇట్లా ఎవరి మీద చూసుకున్నా కూడా ఆల్రెడీ వీళ్ళదే అప్పర్ హ్యాండ్గా కనబడుతుంది. India, Pakistan, South Africa, Australia వీటన్నిటితో కూడా అప్పర్ హ్యాండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే కివీస్ది కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కివీస్కి ట్రెంట్ బోల్ట్ మరి లేని లోటు అనేది చాలా గట్టిగా కనబడుతుంది. ఎందుకంటే ట్రెంట్ బోల్ట్ ఫస్ట్ ఓవర్స్లో ఇమ్మీడియట్గా వికెట్లు ఇచ్చే బౌలర్, వికెట్లు ఖచ్చితంగా తీసుకొస్తాడు. అట్లాంటి బౌలర్ లేకుండా ఇంత పెద్ద ఛాంపియన్స్ ట్రోఫీని ఆడి ఎంతవరకు లాక్కు రాగలుగుతారు అనేది ఒక చిన్న క్వశ్చన్ మార్క్. బట్ వాళ్ళ ఉన్న ఫాస్ట్ బౌలర్లు కూడా పెద్ద పెద్ద పేర్లు ఉన్న ఫాస్ట్ బౌలర్లు కాకపోయినా కూడా డీసెంట్గా లైన్ అండ్ లెంగ్త్ మెయింటైన్ చేసే బౌలర్లు. ఒక టీమ్గా మెయిన్ ఏంటంటే టీమ్గా ఆడతారు. ఇంకొక ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళకి రచిన్ రవీంద్ర రచిన్ రవీంద్ర లేటెస్ట్గా ఫిట్నెస్ చాలా ప్రాబ్లం ఉంది అతనికి. ఎందుకంటే కీలకమైన బ్యాట్స్మెన్ అతను, కీలకమైన బౌలర్ కూడా.
అలాంటి రచిన్ రవీంద్ర లేటెస్ట్గా గాయపడ్డాడు. ఆ ఫీల్డింగ్ చేస్తూ ఆ లైట్స్ ఉన్నాయి కదా, ఆ లైట్స్ అడ్డం పడి బాల్ కనపడి డైరెక్ట్గా బాల్ వచ్చి తగిలి మొత్తం బ్లీడింగ్ అయిపోయింది. మనం మీరందరూ కూడా చాలామంది చూసుంటారు ఆ వీడియోని. బ్లీడింగ్ అయిపోయి మొత్తం బ్లడ్ అంతా అలా కారిపోయింది. ఇప్పటికి కూడా ఫిట్నెస్ పూర్తిగా ఉందా అంటే పూర్తిగా లేదు అని చెప్తున్నారు. ఇంకా అతనికి తలకాయ నొప్పి అది ఎక్కువ వస్తుంది అని అంటున్నారు. ఎందుకంటే కంకషన్ ప్రాబ్లం కదా అది, బ్రెయిన్కి సంబంధించింది, ఈ మెదడుకి సంబంధించి తగిలిన ప్రాబ్లం కాబట్టి అంత తొందరగా ఫిట్నెస్ వస్తుందా అంటే కొంచెం డౌట్. అందుకని సరే ఫస్ట్ వన్ ఆర్ టూ మ్యాచెస్లో ఉంటాడా ఉండడా, ఉంటే కనుక ఖచ్చితంగా అడ్వాంటేజ్, లేకపోతే కనుక దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు, అతను లేకపోయినా ఆ లోటుని ఎలా తీర్చగలుగుతారు అంటే చూడాలి. సో అదొక డిసడ్వాంటేజ్, ఒక సందేహం ఉంది రచిన్ రవీంద్ర విషయంలో, ఫిట్గా ఉంటాడా ఉండడా మ్యాచ్ టైంకి అనేది చూడాలి. ఓపెనింగ్ విషయానికి వస్తే డేవిడ్ కాన్వే, టామ్ లేథమ్ వీళ్ళిద్దరూ ఓపెనింగ్ చేస్తారు. ఇద్దరు కూడా మంచి ఓపెనర్లు. దాని తర్వాత కేన్ విలియమ్సన్ను, తర్వాత మిచెల్, తర్వాత రచిన్ రవీంద్ర, ఆ తర్వాత Glenn Phillips. So middle order అంతా కూడా చాలా బాగుంది. తీసేయదగ్గ వాళ్ళు ఎవరు కాదు, అందరూ కూడా వాళ్ళ రోజున వాళ్ళు ఖచ్చితంగా పెద్ద స్కోర్లు చేయగలిగిన బ్యాట్స్మెన్ ఉన్నారు. శాంటర్న్ మనం లేటెస్ట్గా మనకి ఇండియా సిరీస్లో మనకి అందరికీ చుక్కలు చూపించిన బౌలర్ శాంటర్న్, అతను మంచి ఆల్రౌండర్ కూడా. ఎనిమిదో స్థానంలో శాంటర్న్ వస్తున్నాడంటేనే ఎంత డెప్త్ ఉందనేది మనం ఆలోచించవచ్చు. సో బ్యాటింగ్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. బౌలింగ్ పరంగా శాంటర్న్ ఉన్నాడు, అలాగే రచిన్ రవీంద్ర బౌలింగ్ వేస్తాడు, అలాగే ఇంకా కొంతమంది బౌలర్లు మంచి మంచి బౌలర్లే ఉన్నారు. అంటే పేర్ల పరంగా పెద్దగా చెప్పకపోయినా కూడా చాలా బాగా ఆ టైంకి వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకునే బౌలర్లు చాలామంది ఉన్నారు. సో వీళ్ళు ఎప్పుడెప్పుడు ఆడుతున్నారంటే పంతొమ్మిదో తారీఖు పాకిస్తాన్ తోటి ఫస్ట్ మ్యాచ్ రేపే కరాచీలో ఆడుతున్నారు. సో ఓపెనింగ్ మ్యాచే కరాచీలో, పాకిస్తాన్ తోటి ఫస్ట్ మ్యాచే వీళ్ళతోటే ఉంది. రెండో మ్యాచ్ ఇరవై నాలుగున బంగ్లాదేశ్తో రావల్పిండిలో ఆడుతున్నారు. తర్వాత రెండు మార్చిన ఇండియాతో దుబాయ్లో ఆడుతున్నారు. సో మన మ్యాచ్లు అందరికీ తెలిసిందే కదా, మన మనం పాకిస్తాన్ వెళ్ళాం కాబట్టి మన మ్యాచ్లన్నీ దుబాయ్లో ఉన్నాయి. సో మనతో దుబాయ్లో మార్చి రెండో తారీఖున కివీస్ తలపడబోతుంది. సో ఇది షెడ్యూలు. మంచి టీం అయితే ఉంది, మంచి క్యాప్టెన్ ఉన్నాడు, క్యాప్టెన్ మంచి ఫామ్లో ఉన్నాడు. రచిన్ రవీంద్ర లాంటి వాళ్ళు, కాన్వే లాంటి వాళ్ళు మంచి ఫామ్లో ఉన్నారు, టామ్ లాథమ్ లాంటి ఓపెనర్ ఉన్నాడు. సో ఇంకేంటి మంచి, అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే వీళ్ళు మంచి ఫీల్డింగ్ చేస్తారు. చాలా చాలా మంచి ఫీల్డింగ్ జట్లలో కివీస్ జట్టు ఒకటి. అందువల్ల ఈ ఫీల్డింగ్లోనే ఒక ఇరవై ముప్పై రన్స్ని వాళ్ళు ఆ రాకుండా అవతల జట్టుకి రాకుండా చేసి అడ్డం పడగలిగిన కెపాసిటీ ఉంది.
అందరికీ తెలిసిందే క్యాచెస్ విన్ మ్యాచెస్ అని. సో అద్భుతమైన క్యాచ్లు పట్టేయగలిగిన ఫీల్డర్లు ఉన్నారు, మంచి ఫీల్డింగ్ జట్టు ఇది. సో వీళ్ళ ఫీల్డింగ్ అనేది వీళ్ళ గెలుపుల్లో చాలాసార్లు ఉపయోగపడుతూ ఉంటుంది. అది ఈ జట్టు స్పెషాలిటీ. ఎక్కడ ఒకసారి బ్యాట్స్మెన్ ఎక్కువ రన్స్ కొట్టలేకపోయినా ఆ లోటుని, ఆ ఇరవై ముప్పై రన్స్ లోటుని ఫీల్డింగ్లో వీళ్ళు తీరుస్తుంటారు. ఒకవేళ బౌలర్లు కొంచెం యావరేజ్గా వేసినా ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా మంచి క్యాచ్లు బట్టి అనుకోకుండా విజయాల్ని ఫీల్డర్లు తీసుకొస్తూ ఉంటారు కివీస్కి. అంటే బౌలర్ ప్రతిభ కాకుండా వీళ్ళు క్యాచ్లు పట్టే ప్రతిభ వల్ల కూడా అనేక మ్యాచ్ల్లో గెలుపు ఓటములు అనేవి మారిపోయిన పరిస్థితులు కివీస్ విషయంలో జరుగుతుంటాయి. సో అందువల్ల కివీస్ని ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఖచ్చితంగా సెమీఫైనల్స్ దాకా ఎవరు ఫేవరెట్ అంటే ఖచ్చితంగా సెమీస్ వరకు కూడా కివీస్ ఖచ్చితంగా ఫేవరెట్ అని చెప్పుకోవాలి. ఇంకా రెండవ జట్టు విషయానికి వస్తే ఇంగ్లాండ్. మనం లేటెస్ట్గానే మనం ఆడాం కాబట్టి అందరికీ తెలిసిన విషయమే ఇంగ్లాండ్ బలాబలాలు ఏంటి అనేది. మంచి బౌలర్లు ఉన్నారు, వుడ్ లాంటి బౌలర్లు one fifty plus fast bowling వేసే వుడ్ లాంటి బౌలర్లు ఉన్నారు, మంచి మంచి బ్యాట్స్మెన్ ఉన్నారు, సాల్ట్, డకెట్ మంచి ఫామ్లో ఉన్నారు, క్యాప్టెను మంచి ఫామ్లో ఉన్నాడు. సో అందరూ కూడా ఆల్మోస్ట్ ఫామ్లో ఉన్నారు. ఏదో అంటే మన మీద అంటే ఏదో లక్కీగా ఆ మిడిల్ ఆర్డర్ ఫెయిల్ అయ్యి కంటిన్యూస్గా వికెట్లు పడడం వల్ల, అంటే రెగ్యులర్ ఇంటర్వల్స్లో వికెట్లు పడడం వల్ల సరే కొంత మన మీద దెబ్బతిన్నారు. కానీ అంత మాత్రం చేత ఇంగ్లాండ్ని ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. మంచి డెప్త్ ఉన్న బ్యాటింగ్, ఎనిమిదో స్థానం దాకా కూడా అద్భుతంగా బ్యాటింగ్ చేయగలిగిన ఆల్రౌండర్లు ఉన్నారు. మనందరం లేటెస్ట్గా చూసాం కాబట్టి అంత దాని దీంట్లో డా విపరీతంగా మనం ప్రతి ఒక్క ప్లేయర్ గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే అందరి గురించి మనం చూసాం కాబట్టి. లివింగ్స్టన్ చూసాం కదా మనం, లివింగ్స్టన్ ఒక్క చేతితో మ్యాచ్ని మా తారుమారు చేసే లివింగ్స్టన్ ఉన్నాడు. ఇట్లా ఒకళ్ళు కాదు అందరూ. అలాంటి టీము ఇప్పుడు గ్రూప్ బిలో ఉంది. కథ ఏంటంటే గ్రూప్ ఆఫ్ డెత్ అని చెప్తాం కదా, అక్కడ ఆ గ్రూప్ బి విషయానికి వచ్చేసరికి ఒక పక్కన సౌత్ ఆఫ్రికా, ఒక పక్క ఆస్ట్రేలియా ఉన్న టైంలో ఇంకోటి ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ ఏ టైంలో అయినా సరే మ్యాచ్ని తారుమారు చేయగలిగిన ఆఫ్ఘనిస్తాన్ ఉంది. సో అక్కడ ఎంతవరకు వీళ్ళు నెగ్గుకు రాగలుగుతారు? స్పిన్ విషయంలో మన మీద చాలా దెబ్బతిన్నారు, స్పిన్ ఆడలేకపోయారు. అక్కడ కూడా స్పిన్నర్లు మంచి మంచి గ్రూప్ బిలో అన్ని టీంలకి మంచి మంచి స్పిన్నర్లు ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ నేను తక్కువ అంచనా వేద్దామా అంటే మంచి మంచి స్పిన్నర్లు ఉన్నారు అక్కడ. సో ఆ టీం మీద స్పిన్ విషయంలో ఇంగ్లాండ్ ఎంతవరకు నెగ్గుకు రాగలుగుతుంది అన్నది ఆఫ్ఘనిస్తాన్తో ఇష్యూ. సౌత్ ఆఫ్రికా విషయంలో సౌత్ ఆఫ్రికాలో ఒక ఒక మహారాజ్ తప్ప, కేశవ్ మహారాజ్ తప్ప గొప్పగా తంపి ఉన్నాడు. వీళ్ళిద్దరు తంపిని పెద్దగా అతను ఏం ఇబ్బంది పెడతాడు అనుకోక్కర్లేదు, కానీ కొంచెం కేశవ్ మహారాజ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది, ఎందుకంటే బాగా స్లోగా వేస్తాడు కాబట్టి.
గట్టిగా కొట్టే ప్రయత్నం చేస్తే ఈజీగా క్యాచ్లు వెళ్తాయి. అయితే ఇది టీ ట్వంటీ లాంటిది కాబట్టి, వన్ డే కాబట్టి కొంచెం స్లోగా ఆడుకుంటూ సింగిల్స్ టూ మీద మీద కాన్సన్ట్రేట్ చేయగలిగితే, ఏదో మేము బస్ బాల్ ఆడతామన్న పద్ధతిలో కాకుండా సింగిల్స్ టూ మీద టూస్ మీద ఎక్కువ కనుక కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఇంగ్లాండ్ బయటపడే అవకాశం ఉంటుంది. సౌత్ ఆఫ్రికా లాంటి మీద అయినా సరే, ఆఫ్ఘనిస్తాన్ లాంటి. ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో జంపా జంపాని ఎలా ఎదుర్కొంటారు? ఫాస్ట్ బౌలింగ్ని వాళ్ళు అందరూ సేమే, ఎవరైనా ఈజీగా ఎదుర్కొంటారు. జంపాని ఎలా ఎదుర్కొంటారు? ఓన్లీ థింగ్ ఏంటంటే ఇంగ్లాండ్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఓన్లీ స్పిన్నర్స్ని సరిగా హ్యాండిల్ చేయలేకపోవడం. సో ఆ ఒక్క లోపాన్ని కనుక ఇంగ్లాండ్ సరి చేసుకుంటే కనుక ఇంగ్లాండ్ కూడా ఎనీ టైం ఎనీ కండిషన్స్లో బాగా ఆడగలిగిన టీం కాబట్టి సో ఇంగ్లాండ్ గురించి కూడా మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. బట్ ఏంటంటే గ్రూప్ ఆఫ్ డెత్లో ఉంది కాబట్టి మరి సెమీస్ దాకా వస్తుందా రాదా అంటే ఒక డౌట్ ఉంటుంది. ఎందుకంటే సౌత్ ఆఫ్రికానా ఇంగ్లాండా అంటే సౌత్ ఆఫ్రికా అని చెప్పాల్సి వస్తుంది. ఆఫ్ఘనిస్తానా ఇంగ్లాండ్ అంటే మాత్రం ఇంగ్లాండ్ అని చెప్పొచ్చు. కానీ ఆస్ట్రేలియానా ఇంగ్లాండా అంటే మళ్ళీ ఆస్ట్రేలియా చెప్పాల్సి వస్తుంది. అంటే రెండు ఇక్కడ ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికాకు ఉన్నంత అవకాశాలు ఇంగ్లాండ్కి లేకపోయి ఉండొచ్చు. అది కూడా ఓన్లీ స్పిన్ వీక్నెస్ వల్లే, స్పిన్ ఆడడంలో ఉన్న వీక్నెస్ వల్లే. లేకపోతే కనుక ఖచ్చితంగా ఇంగ్లాండ్ని కూడా ఖచ్చితంగా ఫేవరెట్గా మనం అనుకోవచ్చు. కానీ అన్ని స్ట్రాంగ్ జట్లు ఉండటం వల్ల ఇంగ్లాండ్ చాలా జాగ్రత్తగా ఆడితేనే వీటన్నిటిని దాటి ముందుకు రాగలుగుతుంది తప్ప లేదా కనుక మళ్ళీ ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. ఇది ఇంగ్లాండ్కి సంబంధించి. అలాగే న్యూజిలాండ్కి సంబంధించిన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. కంటిన్యూస్గా మన ఛానల్లో ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన రివ్యూలు మాత్రమే కాకుండా రాబోయే ఐపీఎల్కి సంబంధించి ఐపీఎల్లో ప్రతి మ్యాచ్కి సంబంధించిన రివ్యూలు కూడా కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ని at the same time cricket Vedanta channel రెండింటిని సబ్స్క్రైబ్ చేయండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. జై హింద్.